హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి మహారాష్ట్రలో మహాయుతి కూటమి రెండు వందల ముప్పై చిలుకు పై చిలుకు సీట్లు తెచ్చుకొని కూడా ఐదు రోజులు గడిచి ఈరోజు ఆరో రోజు చదువుతున్నా కానీ ముఖ్యమంత్రి ఎవరు, గవర్నమెంట్ ఎప్పుడు ఫామ్ చేస్తారని చెప్పే పరిస్థితి అయితే ఇప్పటికీ రాలేదు. అది ఇన్కంక్లూజివ్గానే ఉంది. స్టేల్మేట్ అయి ఓవర్ మహారాష్ట్ర గవర్నమెంట్ ఫార్మేషన్ అయితే స్టిల్ కంటిన్యూ అవుతూ ఉంది. ఇక్కడ ఏక్నాథ్ షిండే శివసేనను చీల్చుకొని వచ్చి బీజేపీని ప్రొటెక్ట్ చేసి బీజేపీకి సంబంధిత గవర్నమెంట్ని ఫామ్ చేసి బీజేపీకి అనుకూలంగా ఉన్న వ్యక్తి అతను. సో ముఖ్యమంత్రిగా తనే కావాలని పట్టుబట్టే ప్రయత్నంలో ఆయన ఉన్నాడు. లేదు లేదు ముఖ్యమంత్రిగా బీజేపీ నుంచి వెళ్ళి బీజేపీ నుంచి కూడా దేవేంద్ర Fadnavis ఉండాలనే ప్రయత్నం ఒకటి జరుగుతూ ఉంది అక్కడ. ఈ క్రమంలో ఏక్నాథ్ షిండేకి బీనో ఫడ్నవీస్కి మధ్య గ్యాప్ వచ్చేసేసి ఢిల్లీలో హోంమంత్రి దగ్గర మీట్ అయ్యారు. మీట్ అయ్యి నిన్న కాక మొన్న నైట్ మీటింగ్ జరిగింది. మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఫర్దర్ మీటింగ్ వాళ్ళందరూ అక్కడి నుంచి you know Fadnavis as well as Ajit Pawar and మాజీ ముఖ్యమంత్రి ఫడ్న you know Eknath Shinde అందరు మహారాష్ట్రకు వచ్చిన తర్వాత మహారాష్ట్ర నుంచి you know Mumbai నుంచి ఏక్నాథ్ షిండే తన సొంత గ్రామానికి వెళ్ళిపోయాడని వార్తా కథనాలు అయితే వస్తున్నాయి ఇక్కడ. అయితే బీజేపీ ఏదైతే ప్రపోజల్ పెట్టిందో ఆ ప్రపోజల్కి ఏకనాథ్ షిండే ఒప్పుకునేదానికి సిద్ధంగా లేడు. ఇన్ కేస్ డిప్యూటీ సీఎంగా ఒప్పుకున్నా కానీ ఆయన హోమ్ మినిస్ట్రీ కావాలని పట్టుబట్టాడంట. హోమ్ మినిస్ట్రీ ఇచ్చేదానికి బీజేపీ అనుకూలంగా లేదు. హోమ్ మినిస్ట్రీ ఇవ్వకుండా ఫడ్నవీస్ని ముఖ్యమంత్రిని చేస్తే ఒప్పుకునేది లేదనేసి ఏక్నాథ్ షిండే అలిగేసి తన సొంత గ్రామానికి వెళ్ళిపోయి హెల్త్ బాగాలేదు, ట్రీట్మెంట్ కోసం సో ముంబైలో ట్రీట్మెంట్ బెటర్గా జరగాలంటే ముంబైలో ఉండాలి కానీ ముంబై నుంచి సొంత ఊరు పల్లెటూరుకి వెళ్ళిపోయాడంటే అర్థం చేసుకోండి అక్కడ సిచ్యువేషన్ ఎంత ఇంటెన్స్గా you know ఉంది పొలిటికల్ రైవలరీ అనేది. అయితే ఇక్కడ మహారాష్ట్రలో ఇప్పుడు బీజేపీ మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఒక బ్రాహ్మణ సమ్మ కమ్యూనిటీకి సంబంధించినటువంటి పీష్వా క్లాన్ నుంచి ఉన్న దేవేంద్ర ఫడ్నవీస్ని ముఖ్యమంత్రిని చేశారు. తర్వాత కూడా దేవేంద్ర ఫడ్నవీస్ని ఆల్వేస్ you know front రోలో ఉంచేసి బీజేపీ సెంట్రిక్ రాజకీయాలు మహారాష్ట్ర కేంద్రంగా జరుగుతూ ఉన్నాయి. అది ఎందుకంటే ఫడ్నవీస్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పీష్వా you know Maratha రాజ్యంలో పీష్వాలు చాలా బలమైన రాజకీయ పాత్ర పోషించారు సలహాదారులుగా ఉండి మా you know Chhatrapati Shivaji Maharaj గారి దగ్గర నుంచి. సో ఆ కమ్యూనిటీ రాజకీయంగా తన ఆధిపత్యాన్ని కోల్పోకుండా ఉండాలి. పర్టికులర్లీ నాగ్పూర్ అండ్ పూణే లాంటి సిటీల్లో అయితే వాళ్ళ డామినేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. దాన్ని కంటిన్యూ చేయాలంటే మాత్రం డెఫినెట్గా దేవేంద్ర ఫడ్నవీసే ముఖ్యమంత్రి ఉండాలని బ్రాహ్మణ వర్గాలు, B J P as well as R S S బలంగా కోరుకుంటుంది. ఇది కాకపోతే what next అనేది చూసుకుంటే ఖచ్చితంగా కేంద్ర సహాయక శాఖ మంత్రి ఒకతను ఉన్నారు. అతను మురళీధర్ మురళీధర్ you know Mohol అనే వ్యక్తి ఒక అతను ఉన్నారు. అతన్ని కేంద్ర మంత్రిగా you know resign చేయించేసి మహారాష్ట్ర నుంచి ముఖ్యమంత్రిగా చేయాలని చూస్తున్నారు. ఇతన్ని ఎందుకు చూస్ చేసుకున్నారు? ఫస్ట్ టైం ఎంపీ ఆయన, అంతకుముందు పూణే మేయర్గా పనిచేస్తున్నారు ఆయన. అతన్ని ఎందుకు చూసుకున్నారు చూస్ చేసుకున్నారంటే ఆయన పన్నెండో ఏట నుంచి ఆర్ఎస్ఎస్కి శాఖలో ఆర్ఎస్ఎస్ ఫుల్ టైమర్గా పనిచేసిన వ్యక్తి నెంబర్ వన్. నెంబర్ టూ పూణే నుంచి ఉన్న వ్యక్తి. నెంబర్ త్రీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే బ్రాహ్మణులకు కాకుండా ఇప్పుడు ఏక్నాథ్ షిండే మరాఠా వ్యక్తికి, మరాఠాకి సంబంధించిన వ్యక్తి, మరాఠా నుంచి ముఖ్యమంత్రి పదవి తీసుకుని దేవేంద్ర ఫడ్నవీస్కి ఇస్తే మరాఠాని కాదని బ్రాహ్మణులకు ఇచ్చారు, మళ్ళీ బ్రాహ్మణుల రాజ్యం తీసుకొచ్చారనేసి మహారాష్ట్రలో ఒక వ్యతిరేకత పర్టికులర్లీ మరాఠా కమ్యూనిటీ కమ్యూనిటీ నుంచి వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి అలా కాకుండా మరాఠా కమ్యూనిటీ నుంచి ఇవ్వాలనేసి మురళీధర్ మహోల్ని చూజ్ చేసుకున్నట్లయితే చాలా ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. ఒకటి, ఆయన Maratha community. Number two factor ఏంటంటే పన్నెండో ఏట నుంచి ఆయన ఆర్ఎస్ఎస్ భావజాల భావజాలంలో ఉన్న వ్యక్తి, బా ఆర్ఎస్ఎస్లో నిమగ్నమైన వ్యక్తి కాబట్టి ఉంటే ఫడ్నవీస్ ఉండాలి. ఫడ్నవీస్ కాకపోతే ఫడ్నవీస్ విషయంలో ఏక్నాథ్ షిండే ఒప్పుకోకపోతే మాత్రం డెఫినెట్గా కూటమికి ఇబ్బంది, పర్టికులర్లీ మహారాష్ట్రలో బీజేపీకి చాలా వ్యతిరేకత వచ్చేదానికి ఆస్కారం ఉంది. అది కూడా మరాఠా కమ్యూనిటీ నుంచి కమ్యూనిటీ నుంచి ఇంకా పెద్ద మొత్తంలో ఆస్కారం ఉంది. కాబట్టి ఏక్నాథ్ షిండేని కరివేపాకుల పక్కన పెట్టాలి అంటే ఖచ్చితంగా ఇంకో మరాఠాని ముఖ్యమంత్రిని చేస్తే ఏక్నాథ్ షిండే న్యూట్రల్ చేసినట్టు అవుద్ది, మరాఠా కమ్యూనిటీని కూడా ప్యాసిఫై చేసినట్టు ఉంటుంది అనే ఒక కంక్లూషన్కి వచ్చిన తర్వాత మురళీధర్ మాహోల్ అనే వ్యక్తిని ఖచ్చితంగా కేంద్ర మంత్రిగా అక్కడి నుంచి తీసుకొచ్చి మహారాష్ట్ర ముఖ్యమంత్రిని చేసేదానికి బీజేపీ ప్లాన్ బి రెడీ చేస్తుంది. ప్లాన్ ఏ మాత్రం డెఫినెట్గా దేవేంద్ర ఫడ్నవీస్, అందులో సెకండ్ థాట్ లేదు. దేవేంద్ర ఫడ్నవీస్ విషయంలో ఏక్నాథ్ షిండే ఒప్పుకోకపోతే మాత్రం ఏక్నాథ్ షిండే న్యూట్రల్ చేసేదానికి డెఫినెట్గా ఈ మాహోల్ అనే వ్యక్తిని కేంద్ర మంత్రిగా రిజైన్ చేయించి తీసుకొచ్చి మహారాష్ట్రలో ముఖ్యమంత్రిని చేసేదానికి బీజేపీ గ్రౌండ్ అయితే రెడీ చేసింది. దీనికి ఒక రెండు మూడు రోజులు టైం పట్టి డిసెంబర్ ఫిఫ్త్ కల్లా మహారాష్ట్రలో గవర్నమెంట్ని అయితే ఫామ్ చేయాలని ఒక కంక్లూషన్కు అయితే బీజేపీ పెద్దలు వచ్చినట్టయితే ఒక you know వార్తా కథనాలు అయితే వస్తున్నాయి. ఇక్కడ ఇంకోటి మనం చూడాల్సింది ఏంటంటే ఏక్నాథ్ షిండేకి తర్వాత అజిత్ పవార్ ఇద్దరికి గ్యాప్ ఉంది. అజిత్ పవార్కి as well as you know Devendra ఫడ్నవీస్కి మంచి సఖ్యత ఉంది. దేవేంద్ర ఫడ్నవీస్కి ఏక్నాథ్ షిండేకి మళ్ళీ అంత ర్యాపో లేదు. ఈ క్రమంలో ఏక్నాథ్ షిండే ప్రభుత్వంలో ఉన్నా లేకున్నా బీజేపీకి ఉన్న బలంతో పాటు ఇండిపెండెంట్ల బలంతో పాటు అజిత్ పవార్ యొక్క బలంతో గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు. కానీ అది ఒక కంప్లీట్గా బ్యాడ్ ప్రెసిడెంట్ని మహారాష్ట్ర politics లో ఆయన పంపించిన వాళ్ళు అవుతారు కాబట్టి ఇంకా ఇంకా ఆగుతున్నారు. ఏక్నాథ్ షిండేని ప్యాసిఫై చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏక్నాథ్ షిండే శివసేనను చీల్చి చీల్చుకొని ఒక ప్రభుత్వాన్ని కూల్చి ఇంకో ప్రభుత్వాన్ని స్థాపించే ప్రయత్నం చేశాడు కాబట్టి అతనికి ద్రోహం చేశారనే అభిప్రాయం మహారాష్ట్ర మొత్తం పర్టికులర్లీ మహా మరాఠా కమ్యూనిటీలో స్ప్రెడ్ అయ్యి బీజేపీకి రాబోయే కాలంలో ఇబ్బంది అవుద్దనేసి ఆగుతున్నారు తప్ప లేకపోతే ఈ పార్టీ గవర్నమెంట్ ఫామ్ అయిపోవాలి అక్కడ. సో ఇక్కడ ఏ ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ని ముఖ్యమంత్రిని కాదనుకొని ఫడ్నవీస్ని ముఖ్యమంత్రి చేసేదానికి ఏక్నాథ్ షిండే ఒప్పుకోకపోతే నెక్స్ట్ ఆల్టర్నేట్ రెడీ అయిపోయింది. అది మరాఠా కమ్యూనిటీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రి సహాయక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన్ని ఖచ్చితంగా ఈరోజు ముఖ్యమంత్రిని చేయించేసి ఏక్నాథ్ షిండేని అయితే ఖచ్చితంగా రాజకీయాల్లో చాలా జాగ్రత్తగా సైడ్ చేసే ప్రయత్నం అయితే బీజేపీ చేస్తూ ఉంది. ఎందుకంటే బీజేపీ యొక్క రాజకీయాలు చాలా క్లియర్గా ఉంటాయి. ఉంటే మనం మనం లేకపోతే మనం చెప్పినట్టు వినేవాడు ఉండాలి. కానీ ఒక ఇండిపెండెంట్ you know భావజాలంతో ఇండిపెండెంట్గా థింక్ చేసేవాడు, మనం చెప్పేదాన్ని కంప్లీట్గా ఒబే చేయని వ్యక్తి ఉండేదానికి ఆస్కారం లేదు అనేది బీజేపీ యొక్క you know prime intention అది ఉంటుంది. సెకండ్ థింగ్, నేను ఇంతకుముందు నా వీడియోలో చెప్పినట్టు hundreds centenary centenary year సెలబ్రేషన్స్ ఆర్ఎస్ఎస్ది జరగబోతుంది. అలాంటి ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ ఉన్న మహారాష్ట్రలో ఖచ్చితంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండాలని వాళ్ళు చాలా బలంగా కోరుకుని చాలా అద్భుతంగా గ్రౌండ్ లెవెల్లో పనిచేసి ప్రభుత్వం స్థాపించేదానికి వాళ్ళు పూనుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి అనేది మర్చిపోవాల్సిందే. ఇంకా మహారాష్ట్రలో ఉన్న ప్ర ప్రజలు అవనివ్వండి, మరాఠా ప్రజలు అవనివ్వండి, దేశంలో ఎవరైనా ఏక్నాథ్ షిండే అవుతారేమో, చేస్తారేమో, పార్టీని చీల్చుకొని వచ్చి ఇక్కడ వీళ్ళకి సహాయపడ్డాడు కదా, రిటర్న్లో బీజేపీ బీజేపీ నుంచి రిటర్న్ సహాయం ఎవడు ఎక్స్పెక్ట్ చేయొద్దు. అసలు బీజేపీ ఏ కాడికి మనకు ఎవరన్నా అవసరానికి ఉపయోగపడితే వాడుకునే వాళ్ళని పక్కన దొబ్బే పని చూస్తారు, కానీ మనకు అవసరానికి ఉపయోగపడ్డాడు వాడిని రిటర్న్ మనం హెల్పింగ్ హ్యాండ్ ఇద్దామనేది బీజేపీకి పొలిటికల్గా ఎక్కడా ఉండదు. అబ్బా వాళ్ళు నేను చెప్పినట్టు అక్కడ సెంటినరీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఆర్ఎస్ఎస్వి డెఫినెట్గా బీజేపీ సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి ఉండాలని బీజేపీ చాలా పట్టుబట్టుకొని ఉంది, B J P and R S S together. So అక్కడ ఇంకా ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి అనేది మర్చిపోవాల్సిందే. అది దేవేంద్ర ఫడ్నవీస్ అవుతారా? దేవేంద్ర ఫడ్నవీస్ అయితే ఏక్నాథ్ షిండేకి deputy C M cum home minister ఇస్తారా లేదా చూడాలి. డే దేవేంద్ర ఫడ్నవీస్ని ముఖ్యమంత్రిని చేసి ఏక్నాథ్ షిండేకి డిప్యూటీ సీఎం ఇచ్చి హోంమంత్రి ఇవ్వకపోయినా మాత్రం ఖచ్చితంగా ఏక్నాథ్ షిండే దానికి ఒప్పుకునే దానికి సిద్ధంగా లేడు. ఇన్ కేస్ దేవేంద్ర ఫడ్నవీస్కి ముఖ్యమంత్రిని చేసి హోమ్ చేసినప్పుడు ఏక్నాథ్ షిండే ఒప్పుకోకపోతే ఖచ్చితంగా ఏక్నాథ్ షిండే న్యూట్రల్ చేసేదానికి ఫడ్నవీస్ని పక్కన పెట్టి ఫడ్నవీస్ని ఏదో అంటున్నారు నేషనల్ బీజేపీ ప్రెసిడెంట్ చేయాలని ఒక ఆలోచనతో ఉన్నారనేసి మేబీ ఆయన్ని నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళిపోయి ఖచ్చితంగా మురళీధర్ మొహోల్ అనే వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసి ఏక్నాథ్ షిండే అనే వ్యక్తిని ఆయన ఎలా అయితే శివసేనని వెన్నుపోటు పొడిచి పార్టీని ముక్కలు చేసుకుని ఇటు వచ్చి బీజేపీకి సహాయపడ్డాడో, ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుందంటే వాళ్ళ గవర్నమెంట్ ఎలాగో ఫామ్ అవుతుంది కాబట్టి ఏక్నాథ్ షిండేని వెన్నుపోటు పొడి చేసేసి శాశ్వతంగా రాజకీయాల్లో ఆయన్ని ఆయన స్థాయిని చరిష్మాని అన్నింటినీ తగ్గించే పని చేస్తుంది. ఒక్కసారి ఏక్నాథ్ షిండే అనే వ్యక్తి ప్రభుత్వంలో కీలక పొజిషన్లో లేకపోతే ఆయన శివసేనకు చేసిన ద్రోహానికి, ఆయన రాజకీయంగా బీజేపీ ఆడిన వికృత ఆడులో ఆటలో ఒక పావులా ఉపయోగపడ్డాడనే భావన మహారాష్ట్రలో ఎక్కువ ఉంది కాబట్టి ఆయన క్రెడిబిలిటీ మొత్తానికి మొత్తానికి కోల్పోయేదానికి ఆస్కారం ఉంది. అండ్ బీజేపీ ఇక్కడ చాలా క్లియర్గా వాళ్ళకు మైలేజ్ రాని పక్షంలో ఎవడన్నా ఒకటే వాడి క్రెడిబిలిటీ దెబ్బతిన్నా కానీ పెద్ద బీజేపీకి ఫరక్ పడదు కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏక్నాథ్ షిండేకి మాత్రం ఖచ్చితంగా గడ్డు కాలమే ఉందని మాత్రం చాలా ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. ముంబై నుంచి ఆయన ఏ ఆల్ the way Satara వెళ్ళిపోయాడంటే అర్థం చేసుకోండి ఆయన ఎంత ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నాడు అనేది. చూద్దాం మరి దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయ్యి ఏక్నాథ్ షిండేకి ప్రయారిటీ ఇస్తారా, లేకపోతే దేవేంద్ర ఫడ్నవీస్ని ముఖ్యమంత్రిని చేయకుండా మురళీధర్ మొహోల్ని ముఖ్యమంత్రిని చేసి ఏక్నాథ్ షిండేని కంప్లీట్గా ఇగ్నోర్ చేసేస్తారా? దీనికి రెండు మూడు రోజుల్లో మనకైతే క్లారిటీ వచ్చేదానికి ఆస్కారం ఉంది. Thank you.